ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. క్రోధినామ సంవత్సరం ఇది కొన్ని రాసుల వారికి శుభాన్ని, మరికొన్ని రాసుల వారికి అశుభాన్ని, కొందరకు ఆదాయం ఇంతని, మరికొందరకు ఆదాయం తక్కువని ఇత్యాది అంశాలన్నీ మనం ఈ తొమ్మిది రోజులు క్రోధనామ సంవత్సరం ప్రారంభమయ్యి నేటితో పదవ రోజు ఇవన్నీ కూడా పంచాంగ కర్తల ద్వారానైతేనేమి, యూట్యూబ్ మాధ్యంగానైతేనేమి అందరూ కూడా వీక్షించి ఉన్నారు. నేడు మీకు చెప్పబోయేటటువంటి అంశం ఇది నేను పూర్వం మీతో ప్రస్తావన చేసి ఉన్నాను. చరాచర ప్రపంచము నవగ్రహాలైతేనేమి, సమస్త దేవతాగణమైతేనేమి, వీరందరూ కూడా ఒక మహాశక్తి యొక్క ఆధీనంలో ఉంటారు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆ పరాశక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే తప్పక మన జీవితాల్లో మార్పు అనేటటువంటిది వచ్చి తీరుతుంది. తన్ను ఎవరైతే కొలుస్తారో, పూజిస్తారో, జపిస్తారో వారికి కష్టాలన్నింటినీ కూడా తొలగించి వారి యొక్క మనోవాంఛలు నేను నెరవేరుస్తాను అనేటటువంటిది తల్లి చెప్పటం జరిగింది. కానీ మనకు శాస్త్రముల పట్ల, మంత్రశాస్త్రం పట్ల, పురాణ ఇతిహాసాల పట్ల నమ్మకం అనేటటువంటిది అతి స్వల్పం. ఈ కలియుగంలో మనం వాంఛించేటటువంటివన్నీ కూడా కామ్యకర్మల మీదే మన దృష్టి ఉంటుందే కానీ బ్రహ్మజ్ఞాన సాధనలో మన దృష్టి వెళ్ళదు. ఎందుకంటే యుగ ప్రభావం చేతనే మనం ఆ బ్రహ్మజ్ఞాన సాధనం వైపుకు వెళ్ళం. ఎవడైతే బ్రహ్మజ్ఞాన సాధన చేసి బ్రహ్మనిష్టాపరుడు ఉంటాడో వారికి ఈ కష్టాలు, ఈ సుఖాలు అంతగా రుచించవు.
సుఖాన్ని వచ్చినప్పుడు వాడు పొంగిపోవటం కానీ, దుఃఖం వచ్చినప్పుడు వాడు కుంగిపోవటం కానీ జరగదు. ఎందుకంటే బ్రహ్మజ్ఞాన సాధన అనేటటువంటిది అంత ఉత్కృష్టమైనటువంటి సాధన. ఇక్కడ కామ్యం అంటే ఏమిటి? మానవుడు పుట్టినటువంటిగా మానవుడిగా పుట్టినటువంటి వాడు కోరుకునేది సుఖాన్ని. ఆ సుఖం కోసంగా ఏం చేస్తాం మనం? మనకన్నా శక్తివంతమైనటువంటి వారిని మనం ఆశ్రయిస్తాం. వారి నుండి మనం ఏదో ఒక లబ్ధి పొందేదానికి ప్రయత్నం చేస్తుంటాం. అలా ప్రయత్నం చేసేటటువంటి దాంట్లో దైవాన్ని నమ్ముకునేటటువంటి వారు కొందరైతే, ధనికులను నమ్ముకునేటటువంటి వారు మరికొందరు. ఇక్కడ దైవం నుంచి వచ్చేటటువంటి ఫలము అది ఎంతో ఉత్కృష్టంగానూ ఉంటుంది. కానీ దైవం నుంచి రావాలి అని అంటే అది నీ యొక్క సాధన మీద ఆధారపడి ఉంటుంది. ఒక మంత్రాన్ని తీసుకున్నప్పుడు ఆ మంత్రానుష్ఠానం చేస్తున్నప్పుడు దేవత మీద దృష్టిని మనం ఏకాగ్రంగా చేసినట్లయితే, చూడండి, వాక్కు ద్వారా చేసే కర్మ, మానసికమైనటువంటి కర్మ, శారీరకమైనటువంటి కర్మ చేస్తుంటాం. వీటన్నింటిలో కూడా మానసికమైనటువంటి పూజకు ఉత్కృష్టమైనటువంటి ఫలితం ఉంటుందని మనకు శాస్త్రాలు చెప్తాయి. ఈ మానసికమైనటువంటి పూజ ఎలాంటిదంటే దీనికి ద్రవ్యాలతో సంబంధం లేదు, ధూపదీప నైవేద్యాలతో కూడా సంబంధం లేదు. ఇది వినేదానికి చెప్పేదానికి ఏదో మీకు ఒక ఆశ్చర్యంగా ఉండ ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఏమీ లేకపోతే మనసుతో ఎలా చేస్తామండి అని. ఎందుకంటే బంధానికి మోక్షానికి కారణము మనస్సే అన్న సంగతి మనం మర్చిపోయినా కనుక మనస్సు ద్వారానే నువ్వు నామాన్ని జపించటం కానీ, మనస్సు ద్వారా ఆ పరమాత్మను సేవించినట్లు భావించటం కానీ. భాగవతంలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని వ్యాసుడు మనకు అందించినాడు. ఈ కలియుగంలో కర్మానుష్ఠానం చెయ్యనవసరం లేదు, వాడు కేవలంగా మానసికంగా కానీ ఉత్కృష్ట కర్మలను నేను ఆచరిస్తున్నాను, నా దగ్గర ఇలాంటి ఉంటే నేను ఇలాంటి విషయాలు నేను చేద్దును, దాన ధర్మాలు చేద్దును అనేటటువంటి వాడికి సంకల్పం వచ్చిందనుకోండి. అంటే ఉదాహరణకి మీరు కూర్చొని ఉన్నారు, ఎక్కడో అన్నదానం జరుగుతుంది, లేదో ఎక్కడో వస్త్రదానం జరుగుతుంది, ఎక్కడో జలదానం చేస్తున్నారు. అది మీ దృష్టికి వచ్చింది. అయ్యో పరమాత్మ, నా దగ్గర లేదయ్యా, నా దగ్గరగా ఉంటే దీనికన్నా నేను అధికంగా చేసి నిన్ను సంతోషపెట్టుదునే అనేటటువంటి భావన సంకల్పం నీలో వచ్చిందనుకో, కేవలం సంకల్ప మాత్రము చేతనే నీకు ఆ ఫలితం లభిస్తుంది అని మనకు వ్యాసులు వారు చెప్తారు భాగవతంలో.
అంటే మనసు ద్వారానే అన్ని కర్మలు చేయండి. భౌతికంగా చేసేటటువంటి కర్మల యొక్క ఫలితము అతి స్వల్పంగా ఉంటుంది. కానీ మానసికంగా చేసేటటువంటి కర్మకు ఉత్కృష్టమైనటువంటి స్థితి ఉంటుంది, ఆనందం ఉంటుంది. మనసు ఎక్కడో పెట్టుకొని నువ్వు పదిసార్లు సహస్రం చేసినా నిష్ప్రయోజనం. ఏ యొక్క పూజా ద్రవ్యాలు లేకపోయినా మనసులోనే ఏకాగ్రమైనటువంటి మనసుతో భగవంతుని యొక్క పాదాల మీదనే మనసును లగ్నం చేసి నువ్వు కానీ పూజించినా జపించినా అది ఫలితం అనంతంగా ఉంటుంది. ఇంత ఎందుకు చెప్తున్నానంటే మానవుడు కోరుకునేటటువంటివి ఏముంటాయండి? మూడే విషయాలు ఉంటాయి. ఒకటి, జీవన విధానం జరిగేదానికి కావలసినటువంటి ఓ ఉద్యోగము, ఓ వ్యాపారము, ఏదో ఒకటి కావాలి వాడికి జీవితం గడపాలి అంటే. లేదు ధన సంపాదన, ధనం ఉంటేనే కదా అన్నీ చేయగలుగుతాం. లేదంటే ధనం కూడా ఉన్నది మనశ్శాంతి లేదు, అలాంటి వారి కోసంగా ఈ మూడు మంత్రాలు విశేషమైనటువంటి మంత్రాలు. ఈ మూడు విశేషమైనటువంటి మంత్రాలను ఈ చైత్రమాసం పౌర్ణమి నుండి ప్రారంభం చేసుకోవచ్చు. లేదు చైత్రమనే కాదు, అంటే నేను ఉదాహరణకు చెప్తున్నాను, మీకు అవసరము కలిసి వస్తే పౌర్ణమి నుండి మొదలు పెట్టినారనుకోండి, ప్రతి నిత్యము ఒక నలభై రోజులు దీక్షభూని మనస్సు ద్వారా మీరేం ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చోండి దర్భాసనం మీద. ఆ మూడు మంత్రాలు విశేషమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. అవి జగదంబ మనకు ప్రసాదించినటువంటి మంత్రాలు. మూడు మంత్రాలు. ఈ మూడు మంత్రాలను నూట ఎనిమిది సార్లు నువ్వు జపం చేసినట్లయితే నలభై రోజులు దీక్షగా తల్లి కృపకు పాత్రుడై తీరుతావు నువ్వు. ఇందులో ఎలాంటి సందేహించాల్సినటువంటి అవసరమే లేదు. అయ్యో సంవత్సరం బాగలేదండి, ఆదాయం లేదు, ఖర్చులు ఎక్కువ ఉంటున్నాయి ఇత్యాది బాధలు పడేటటువంటి వారి కోసంగా దివ్యమైనటువంటి ఔషధాన్ని నేను మీకు అందిస్తున్నా. గతంలో నేను రాశి సంబంధమైనటువంటి గాయత్రి మంత్రాలను చెప్పినాను, వాటిని మీరు అధ్యయనం చేస్తున్నారు. అతి స్వల్పమైనటువంటి వారు మాత్రమే నాకు ఫోన్ చేసి వాటిని గ్రహించినారు. ఇప్పుడు నేను ఈ ఉపాధి కోసమైతేనేమి, మనశ్శాంతి కోసమైతేనేమి, ధనం, ఈ మూడే మనం కోరుకునేవి.
ఉద్యోగము, ధనము, మనశ్శాంతి, ఇవి ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి అలాంటి మూడు దివ్యమైనటువంటి మంత్రాలను నేను గతంలో చెప్పినాను, మీకు ఒకసారి గుర్తు చేసుకోండి. లేదు మాకు కావాలి అనేటటువంటి వారికి నేను అందిస్తాను వాటిని. అవి నాకు ఫోన్ చేయండి, చక్కగా టైప్ చేసి మీకు నేను వాటిని మీకు వాట్సాప్లో అందిస్తాను. ఎవరైతే చేయగలము అన్నవారు మాత్రమే నాకు ఫోన్ చేయండి. ఎందుకంటే ఈ పవిత్రమైనటువంటి నామాలను ఇంకొకసారి కూడా చెప్తున్నాను, ఏదో ధనకాంక్షతో నేనేదో మీకు చెప్తున్నానని మాత్రం అనుకోకూడదు. ఇది ఒక పరంపర, ఒక దివ్యమైనటువంటి మంత్రాన్ని ఒకరి దగ్గర నుండి మనం గ్రహిస్తున్నాము అంటే ఎంతో కొంత వారికి సమర్పించుకొని గ్రహించినప్పుడే అది ధర్మం అంటారు. ఆ ధర్మాన్ని దృష్టిలో ఉంచుకొని ఉచితంగా కాకుండా ఏదో ఒక విధమైనటువంటి వారికి అందించి తీసుకోవటం అనేది అది ధర్మం అది. కనుక అలాంటి ఉద్యోగము, ఉపాధి, మనశ్శాంతిని కోరుకునేటటువంటి వారు ప్రతి ఒక్క వ్యక్తి, దీనికి వీరు మాత్రమే అర్హులు అనేటటువంటిది లేదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎంత సమయాన్ని మనం వృధా చేస్తుంటామండి. నిద్ర లేచినప్పటి నుంచి భగవత్శక్తిని మనం దూరం పెట్టి ఏదో మనశ్శక్తితో మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ ప్రపంచంలో మానవ ప్రయత్నము, దైవానుకూలం రెండు ఉన్నప్పుడు మాత్రమే మనం కార్యాలను చేయగలుగుతాం, అవి సిద్ధి కలుగుతాయి. కేవలం మానవ ప్రయత్నం ఉంటే చాలు, దైవకృప ఉండాలి. లేదు దైవకృప ఉన్నది, మానవ ప్రయత్నం లేదు, అయినా వ్యర్థమే. అలాంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా రోజుకు ఒక గంట కేటాయించలేరండి పరమాత్మ కోసం. కనుక అలాంటి సమయాన్ని మీరు, అది ఉదయం కానీ సాయంత్రం కానీ లేదండి మాకు రాత్రి అయితే బాగా ఆనందంగా ఉంటుందా, రాత్రి కూడా నువ్వు ప్రశాంతంగా కూర్చొని దర్భాసనం దొరుకుతున్నాయి, ఆ ఆసనం మీద కూర్చొని జపమాల కూడా అవసరం లేదండి మీకు ఏకాగ్రత కానీ. జపమాల ఎందుకు చెప్తాం మేము? నూట ఎనిమిది ఎందుకు చెప్తామంటే కనీసం నూట ఎనిమిదిలో కనీసం వాడు ఒక ఎనిమిది సార్లైనా ఏకాగ్రతా భావంతో జపం చేస్తాడనే ఉద్దేశంతో చెప్తాం.
మనసును అమ్మవారి యొక్క స్థానం ఎక్కడుంటుంది? ఆజ్ఞాచక్రాభ్యనలయ అన్నారు. ఆ ఆజ్ఞాచక్రంలో ఆనందంగా అమ్మ ఉన్నట్లు భావిస్తూ ఆ మూడు మంత్రాలని శ్రద్ధగా మీరు జపం చేసినారా, మనసుతోనే, వాక్కు కూడా కాదు, మౌనంగా కూర్చొని మనసుతో జపం చేయాలి. అలా చేసినారా అమ్మ అనుగ్రహం. ఎందుకంటే దూరంగా ఉండేటటువంటి వారిని పిలవాలంటే కష్టం, అతి సమీపంలో ఉండేటటువంటి వారిని పిలవటం అత్యంత సులభమైనటువంటి. చూడండి, దగ్గరగా ఉండేవాడికి మనం సైగ చేస్తే వాడికి అర్థమవుతుంది. అదే దూరంలో ఉండేటటువంటి వాడిని మనం సైగ చేస్తే అర్థమవుతే కాదు, వాడికి పెద్దగా అరిసి చెప్పాల్సి వస్తుంది. కనుక దగ్గరలో ఉండేటటువంటిది మన హృదయాంతరంలో ఉండేటటువంటి ఆ పరాశక్తిని నమ్ముకుని ఆ మూడు విశేషమైనటువంటి మంత్రాలు, నేను ఆ మంత్రాలు ఇక్కడ చెప్పటం లేదు, ఎందుకంటే అవి పవిత్రమైనటువంటివి కనుక. నాకు ఫోన్ చేయండి, double nine triple six nine zero two four six call చేయండి. ఆ మూడు మంత్రాలు నీకు ఇస్తాను. ఆ ఇచ్చిన తర్వాత వాటిని ఉచితంగా తీసుకునే ప్రయత్నం చేయకూడదు. ఇక్కడ నేను రేటు చెప్పడంలో కొంతమంది ఒకసారి నేను చెప్పినాను, ఎంత చెల్లించాలండి అని ప్రశ్నించినారు. ఇంత చెల్లించాలని నేను చెప్పినాను కొద్ది వ్యాపారం అవుతుంది, అది ధర్మం కాదు. అది ఆధ్యాత్మికత అనేది వ్యాపారం కాదు, ధర్మము. ఇక్కడ ఇవ్వటం అనేది ఒక ధర్మం. అది ఎంత ఇవ్వండి అని అనుకోదు, అది అధర్మం అవుతుంది. కనుక మీ యొక్క శ్రేయస్సు కోసంగా నేను చెప్తున్నాను. ఇది గతంలో చెప్పటం జరిగింది కొంతమందికి, వారు ఎంతో ఆనందంగా ఉన్నారు, ఉపాధి లభించింది, మనశ్శాంతి కలిగింది, ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. కనుక నాకు గుర్తొచ్చి మళ్ళీ నేను మీకు ఆ మూడు విశేషమైనటువంటి మంత్రాల గురించి చెప్పటం జరిగింది. కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. మీకు నేను అది చక్కగా టైప్ చేసి వాట్సాప్లో పెడతాను. ఆనందంగా రేపు చైత్ర పౌర్ణమి నాడు నుండి ప్రారంభం చేసుకొని ఒక నలభై రోజులు మీకు అలవాటు పడింది అనుకోండి అండి, నలభై రోజులు కాదు సుమారు జీవితాంతం చేస్తారు. ఆ రుచి తగిలిందనుకో, అమ్మవారి యొక్క రుచి మంత్రంలో ఉన్నటువంటి ఆ అనుభూతి ఒక్కసారి పొందినారనుకో, ఇంకా నలభై రోజులు అనేటటువంటిది మస్తిష్కంలో ఉండదు. నిత్యము అదే స్మరణ చేస్తూ ఉంటారు. ఆ స్మరణ చేతనే మీకు అన్ని సుఖాలు కూడా లభిస్తాయని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.